ఓం నమో విరాట్ వెంకటేశాయ శ్రీనివాసాయ. స్వామి వారి జన్మమాసము మకర మాసము భీష్మ ఏకాదశి శిరవారము రోజున గిరీశుని ఏడు కొండల వాడిని సప్తవాహన సేవను దర్శించిన వారికి సప్తకోటి జన్మల్లో చేసిన పాపాలు తొలగిపోయి ఫలాలు కలుగుతాయి. స్వామి వారి మినీ బ్రహ్మోత్సవాలను సప్తవాహక సేవను దర్శించాలి అంటే జాతకంలో భాగ్యయోగం పట్టిన వారికి మాత్రమే సాధ్యం అవుతుంది. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నా భవిష్యతి. మాం ఏడు కొండలవాడా పాహి మాం.